నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. రైతుల ఆర్థిక సామాజిక ప్రగతిలో కేంద్ర సహకార బ్యాంకులు, సహకార సంఘాలది కీలక పాత్ర అని, వాటి బలోపేతానికి కేంద్ర రాష్ట్ర ఇతోధికంగా కృషి చేస్తున్నామన్నారు వినుకొండ ఎమ్మెల్యే చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. రైతులకు వ్యవసాయ రుణాలతో పాటు గృహ నిర్మాణం, పిల్లల చదువుల, డ్వాక్రా సంఘాలకు కూడా రుణాలు ఇస్తూ డీసీసీబీలు పరిధిని వివరిస్తూ ఉండడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. శావల్యాపురంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో డెబ్బై రెండవ అఖిల భారత సహకార వారోత్సవాలు గురువారం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu, D C C B chairman Makkena Mallikarjunarao పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహకార సంఘం జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడిన చీఫ్ విప్ జీవీ నెహ్రూ హయాంలో పంచవర్ష ప్రణాళికల్లో భాగంగా మొదలుపెట్టిన కేంద్ర సహకార బ్యాంకులు వ్యవస్థ నేడు మహావృక్షంగా ఎదిగిందన్నారు.
రైతులకి నంబర్ వన్ సేవలు అందిస్తూ ఉన్నాయి కేంద్ర సహకార బ్యాంకులు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఆప్కో ఆప్కాబ్ ద్వారా మరి కోట్ల రూపాయలు నిధులు అందిస్తూ, సహకారం అందిస్తూ సహకార సంఘాలని బలోపేతం చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సహకార బ్యాంకులకు ఇరవై లక్షల కోట్ల రూపాయలని ఈ సహకార సంఘాల కోసం వెచ్చించారు. సహకార సంఘాల ద్వారా రైతులకి మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం సేవలు అందిస్తా ఉంది. ఇరవై లక్షల కోట్ల రూపాయలు ఈ కేంద్ర సహకార బ్యాంకుల ద్వారా, రైతు సంఘాల ద్వారా రైతులకి మెరుగైన సేవలు అందించడం అనేది చాలా గొప్ప విషయం. దీన్ని భవిష్యత్తులో ఇంకా ఎన్డీఏ ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఇంకా బలోపేతం చేస్తాం. రైతాంగానికి నంబర్ వన్ సేవలు అందిస్తాం. మరి గతం నుండి కూడా ఎరువులు, విత్తనాలు సకాలంలో ఇవ్వడంలో ఈ కేంద్ర సహకార బ్యాంకులు కూడా కీలక పాత్ర పోషించాయి. ఈరోజు మక్కెన మల్లికార్జున గారు జిల్లాలో అన్ని సొసైటీలను బలోపేతం చేస్తున్నారు. ఇంకా రైతులకి వేల మందికి ఎక్కువ మందికి సేవలు అందించాలని చెప్పేసి ఆ రైతులకు అందించే సేవలను విస్తరింపజేస్తా ఉన్నారు జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జున గారు. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈ యొక్క సేవలు గతంలో ధాన్యం కొనుగోలు, కందులు, అట్లాగే అనేక శనగలు, కందులు ఇలాంటివి ధాన్యం కొనుగోలు ఇలాంటివన్నీ కూడా ఈ ఈ యొక్క సొసైటీల ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు సొసైటీల ద్వారా వాళ్ళు పండిన పండిన పంటను కొనుగోలు చేసి రైతులు కొండంత అండగా ఇవ్వడం, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వడంలో, ట్రాన్స్పరెంట్గా సేవలు అందించడంలో కేంద్ర సహకార బ్యాంకు గొప్ప సేవలు అందించడం ఎంతో అభినందనీయం. అట్లాగే ఈరోజు రైతులకు రుణాలు ఇవ్వడం కానీ, విత్తనాలు అందించడంలో కానీ, పురుగు మందులు ఇవ్వడంలో కానీ మరి తక్కువ ధరలకు రైతులకు ఇచ్చి వాళ్ళ యొక్క ఆర్థిక ప్రగతికి బాటలేస్తున్నారు. వీరి బ్యాంకు నుండి ఏడు శాతం వడ్డీకే, తక్కువ వడ్డీకే రైతులకు రుణాలు ఇస్తున్నారు. దాని నుండి మళ్ళీ పావలా వడ్డీకి రైతులకు అందించడం కోసం ప్రభుత్వం త్రీ పర్సెంట్ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇంట్రెస్ట్ వీళ్ళకి పే చేస్తున్నాం, బ్యాంకులకు పే చేస్తున్నాం. అంటే పావలా వడ్డీ రుణాలకి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రైతులకు రుణాలు ఇచ్చి, రైతులకి పెట్టుబడులకు ఇచ్చి పంటలు బాగా పండించుకోవడానికి తోడ్పాటునిస్తుంది. రైతులకి సహకారం ఇస్తున్నటువంటి కేంద్ర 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 రాష్ట్ర ప్రభుత్వాలను మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు పావలా వడ్డీ రైతులకు ఇస్తున్నాం. గతంలో ఐదేళ్ల వైసీపీ పాలనలో రైతులకు ఎందుకు ఇవ్వలేదు పావలా వడ్డీ? ఎక్కడిచ్చారు ఐదేళ్లు? ఐదేళ్లు రైతులకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేశారు, రైతాంగాన్ని ముంచేశారు, పావలా వడ్డీ రుణాలు ఎత్తేశారు, మాటల్లో చూపించారు, చేతల్లో ఎత్తేశారు. ఎక్కడ రైతులకి పావలా వడ్డీ రుణాలు ఇవ్వకపోవటం, వడ్డీ లేని రుణాలు లక్ష రూపాయల దాకా వడ్డీ లేని రుణాలు అది ఎత్తేశారు. పావలా రుణాలు సరిగా అందించలేకపోయింది గత ప్రభుత్వం. రైతులకి ఇన్సూరెన్సు, రైతు పంటలకు ఇన్సూరెన్సు, పంట బీమా ఇన్సూరెన్సు చెల్లింపులు లేకుండా గత ప్రభుత్వంలో రైతులకు తీరని అన్యాయం చేశారు. ఆ విధంగా రైతులకు తీరని ద్రోహం చేసినందువల్ల రాష్ట్రం వైసీపీ పాలనలో ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానానికి వెళ్ళింది. చాలా సిగ్గుపడాల్సిన విషయం, చాలా బాధపడాల్సిన విషయం. రైతుల ఆత్మహత్యలో దేశంలో రెండో స్థానానికి ఎదగటం అంటే మరి ఆ రోజు రైతులకు తీరని ద్రోహం చేశారు, అన్యాయం చేశారు. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు. మరి రైతులు పండిన పంటని కేంద్ర సహకార బ్యాంకుల ద్వారా కానీ పండిన పంటలు గిట్టుబాటు ధర ఇవ్వలేదు, పంటలు పండిన పంటల్ని ధాన్యాల్ని వీటిని కొనుగోలు చేయలేదు, కొనుగోలు చేసిన వాటికి డబ్బులు సరిగా ఇవ్వలేదు. ఆ విధంగా చేయడం చాలా బాధాకరం. ఇప్పుడు మహిళా సంఘాలకి రుణాలు ఇస్తున్నారు కేంద్ర సహకార బ్యాంకు, అభినందనీయం. అదేవిధంగా ఈరోజు రైతులందరూ ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. గత వైసీపీ పాలనలో ఈ క్రాప్ బుకింగ్ సరిగా చేయలేదు. నష్ట పంట నష్ట పరిహారం వస్తే కొంతమంది దాన్ని దోచేశారు, రైతులకు అన్యాయం చేశారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా పంట నష్టం జరిగితే, తుఫాను వల్ల కానీ అకాల వర్షాల వల్ల కానీ పంట నష్టం జరిగితే ఈరోజు పంట ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి నేరుగా రైతు అకౌంట్కి నేరుగా వస్తుంది. అందుకే దయచేసి ఈ క్రాప్ బుకింగ్ బాగా చేయాలని చేయించాలని చేయించుకోవాలని రైతు సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అధికారులు ఆదేశించాం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఊరూరా తిరిగి పొలాలన్నీ ప్రతి ఎకరం ఈ క్రాప్ బుకింగ్ చేయండి, వాళ్ళు ఏ పంట వేసినా ఆ పంటని ఈ క్రాప్ బుకింగ్ చేయమని అధికారులకు ఆదేశాలు ఇచ్చాం, అది అమలు చేస్తారు. ఈ క్రాప్ బుకింగ్ చేయించుకోవాల్సిందిగా రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి.